సికింద్రాబాద్లో యజమానిని మోసం చేసి వాహనాలను అక్రమంగా విక్రయించిన డ్రైవర్తో సహా ముగ్గురిని చిలకలగూడ పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రవీణ్ కుమార్ కంపెనీ యజమాని నుంచి వాహనాలు తీసుకుని తిరిగి ఇవ్వకుండా దుర్వినియోగం చేశారని, ప్రవీణ్ కుమార్ ఈ వాహనాలను తన స్నేహితుడైన రిజ్వాన్, అమరేందర్లకు 9.10 లక్షలకు విక్రయించినట్లు విచారణలో ఒప్పుకున్నారని తెలిసిందే. అయితే పోలీసులు దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చిలకలగూడ పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. నిందితుడు ప్రవీణ్ కుమార్ను ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. విచారణలో నేరాన్ని అంగీకరించడంతో పాటు అతని సహచరులు రిజ్వాన్ మరియు అమరేందర్లను కూడా అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది.
పోలీస్ స్టేషన్ పరిధిలో the leadership of ACP Chilakalguda Shashank Reddy, SHO Anudeep, టిఎస్ఐలు Anjaneyulu and Ravikumar and his team, వీళ్ళ ఆధ్వర్యంలో ఒక ఇద్దరు నటోరియస్ క్రిమినల్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఒక ఇన్నోసెంట్ ఈ వెహికల్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీకు మంచి రెంట్ పర్పస్లో రెంట్ ఇస్తామని వాళ్ళ దగ్గర వెహికల్ తీసుకొని ఒక 1-2 మంత్స్ రెంట్ పే చేసి దాని తర్వాత ఓనర్స్కి కనబడకుండా తిరగడం, ఆ తర్వాత ఆ వెహికల్స్ని వేరే వాళ్ళకు అమ్మేయడము, ఇట్లా చీటింగ్ చేస్తూ ఉన్నారు. సో ఇదంతా ఒక ఆర్గనైజ్డ్ ప్రకారం జరుగుతుందని తెలిసింది. ఇందులో ఈ ఆర్గనైజ్డ్ గ్రూప్లో A1 Sangisetti Praveen Kumar, ఇతను ఉప్పర్ బస్తీ నామాలగుండు దగ్గర.